సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకూడదు చూడండి ఈ ల్యాండ్ చెలుపు టోటల్ మొత్తం ఐదు ఎకరాలు ముప్పై ఏడు సెంట్లు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్ చిలుపు తార్ రోడ్ ఫేసింగ్ అండి ఫోన్లో ఈ ల్యాండ్ ఓనరు లైన్లో ఉన్నారు ఫోన్లో ఈ ల్యాండ్ ఓనర్ లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లా అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యంగా ఇంట్రెస్టెడ్ అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ హలో సార్ గుడ్ ఆఫ్టర్నూన్ రా సార్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు అవును ఫస్ట్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది అన్నమయ్య డిస్టిక్ అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా అంటే ఇప్పుడు తిరుపతికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటది నూట యాభై నూట యాభై కిలోమీటర్లు వస్తుంది సార్ తిరుపతికి ఈ ల్యాండ్ దగ్గరికి నూట యాభై కిలోమీటర్ వస్తుంది అవును ఈ అన్నమయ్య జిల్లా అనేది ఏ ఏ సిటీ మదనపల్లి సార్ మాది మండలం అన్నమాట సార్ సార్ వన్ సెకండ్ వినండి ఇప్పుడు అన్నమయ్య జిల్లా అన్నారు మీరు అంటే నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావడం కొరకు క్లారిటీ అడుగుతున్నా ఓకేనా అన్నమయ్య జిల్లా అనేది ఏ సిటీ వస్తుంది మదన్ అది రాయచోటి వస్తుంది సార్ రాయచోటి ఓకే రైట్ రాయచోటి అన్నమయ్య జిల్లా అంటారు దాన్ని అంతేనా అవునవును రాయచోటి సిటీని అన్నమయ్య జిల్లా అని అంటారు అంతేనా కదా అవును ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు మన రాయి నుండి మన ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ అరవై కిలోమీటర్ వస్తుంది అవును ఓకే ఇప్పుడు ఇది ఏ మండలం కింద వస్తుంది ల్యాండ్ బి కొత్తకోట మండలం సార్ బి కొత్తకోట మండలం అవును ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ సార్ ఇది విలేజ్ వచ్చేసి గారి మండలం గ్రామం అది సారీ గారి సారీ గారి పల్లి ఓకే గారి పాలెం గారి పల్లి ఓకే గారి పల్లె ఓకే వెరీ గుడ్ సార్ మీరు ఈ ల్యాండ్ ఓనరా కాదా ల్యాండ్ ఓనర్ సార్ మీరే ల్యాండ్ ఓనరు అవునవును ఓకే సార్ టోటల్ గా ఈ ల్యాండ్ మొత్తం ఇన్ని ఎకరాలు ఇది ఐదు ఎకరాల ముప్పై ఏడున్నర సెంట్ సార్ సెంటు అవును ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలు వేస్తున్నారు ప్రజెంట్ అయితే ఇప్పుడు సార్ వేరుచెనగా అవును మీరే వేసారా లేకపోతే ఇచ్చినాం కౌలుకి కౌలికిచ్చున్నారు ఎంత వస్తుంది సంవత్సరానికి ఒక ఎకరానికి ఈ ఎకరానికి ఆ పంటను బట్టి సరే ఆ వంకాయ వేస్తారు సరే టమాటో వేస్తారు చెట్లు ఉన్నాయి అల్లనేడు చెట్లు ఒక సంవత్సరానికి యాభై వేలు వస్తుంది సార్ ఓకే సంవత్సరానికి అంటే అంటే చెట్లు కూడా ఉన్నాయి మన తోటలో అవునవును మొత్తము ఇరవై చెట్లు కాయలు వేసేటివి ఓకే ఒక ముప్పై చెట్లు నాత ఉన్నాయి అవి కూడా వన్ ఇయర్ తర్వాత కాయలు వచ్చేస్తాయి అనమాట మామిడి చెట్లు ఒక ముప్పై చెట్లు ఉన్నాయి మామిడి చెట్టు చెట్లు చెట్టు ఇప్పుడు మామిడియా లేదు సార్ నాత చెట్లు అవి ఎంత టూ ఇయర్స్ అయింది నాటి చెట్లు అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలకు వస్తుంది మామిడికాయలు మామూలుగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ కంటే వచ్చేస్తుంది అంటే ఇంకా టూ త్రీ ఇయర్స్ ఉంటే మామిడి మామిడికాయలు వచ్చేస్తాయి అవును ఇప్పుడు ఈ ల్యాండ్ తార మట్టి మెట్ రోడ్డా తార్ రోడ్ సార్ ఇప్పుడు విలేజ్ ఉంది విలేజ్ కి ఆనుకొని మన ల్యాండ్ ఉంది అనమాట విలేజ్ లేకపోతే ఏ స్ట్రీట్ లో నుంచి వెళ్ళినా కూడా మన చే వెళ్ళపోవచ్చు అనమాట అదే నాకు ఇక్కడ ఫోటోలో తార్ రోడ్ చూపిస్తున్నారు మీరు అందుకని అవునవును అది విలేజ్ లేక ఉంది విలేజ్ కి ఆనుకొని మన విలేజ్ ఆనుకొని మన ల్యాండ్ ఉంది ల్యాండ్ ఉంది ఏ స్ట్రీట్ లో నుంచి పోయినా మన మన ల్యాండ్ మనం రావచ్చు అవునవును ఓకే సార్ ఇప్పుడు ఉదాహరణకి నేను ఈ ల్యాండ్ తీసుకుంటానండి నేను ఈ ల్యాండ్ తీసుకుంటే టోటల్ గా నేను ఎవరికైనా కౌలికి ఇస్తే నాకు ఎంత ఇచ్చు సంవత్సరానికి సార్ ఇక్కడ ప్రజెంట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది సార్ ఫర్ ఏకర్ ఫర్ ఏకరాకి ఓకే టమాటాకి ఇస్తారు మామూలుగా ఓకే అంటే ఇప్పుడు టోటల్ గా వచ్చే లోపు ఐదు ఐదు అంటే ఆరు ఎకరాలు ఆరు ఇరవై ఉంటారు ఒక లక్ష యాభై వరకు ఇవ్వచ్చా ఇవ్వచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఒక లక్ష యాభై వేల వరకు మనకి మనం ఇది వరకు తీసుకొని మనం చేసుకోలేకపోయినా ఎవరికైనా ఇచ్చినా మనకు కౌలు ఇస్తారు అవునవును ఓకే రైట్ సార్ ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఈ ల్యాండ్ లో వచ్చే ప్రెజెంట్ ప్రజెంట్ చనగేసి నెంబర్ వన్ పాయింట్ ఓకే నెంబర్ టూ వచ్చే లోపు మామిడి మామిడి తోట ఉన్నది ప్లస్ ఇంకోటి ఏంటండి అల్ల నేరడి చెట్లు నేరడి చెట్లు ఓకే ఈ అల్లం నేరడి చెట్లు ఎన్ని ఉన్నాయి టోటల్ వచ్చి నేత చెట్లు కాయలుగా చెట్టువి కాయలుగా చెట్టి ఇరవై నేత వచ్చి ముప్పై చెట్లు ఉన్నాయి సార్ ఓకే యాభై టోటల్ యాభై మామిడి తోట మామిడి చెట్లు మామిడి చెట్లు ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా ఉంటాయి సార్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఓకే ఈ ల్యాండ్ లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ ఒక్క బోర్ ఉంది సార్ ఈ అదే బోర్ బోరు కూడా పెద్ద బోర్ లాగా ఇది బోర్ అది అదే మామూలుగా ఫైవ్ హెచ్పి సర్వీస్ అది ఈ బోర్ లో ఎన్ని వాటర్ వస్తాయి రెండు ఇంచులు వస్తాయి సార్ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ సార్ కరెంట్ ఉంది సార్ సర్వీస్ ఓకే ఉందా ట్రాన్స్ఫారం కూడా ఉంది సార్ కరెంట్ ఉంది ట్రాన్స్ఫారం ఉంది ఒక బోర్ ఉంది ఈ బోర్ వచ్చినప్పుడు రెండు ఇంచులు వాటర్ వస్తున్నాయి సో ఫుట్ మామిడి చెట్లు కూడా బాగున్నట్టుంది సో బాగా కనిపిస్తుంది క్లారిటీ బోర్ ఉంది తార్ రోడ్ కనిపిస్తుంది ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా మీ పిత్రాచితం సార్ కొనిండేది సార్ నేను కొనుగోలు మీరు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని సార్ టూ టూ థౌసండ్ నైన్టీన్ లో కొన్ని ఉంది సార్ రెండు వేల తొమ్మిదిలో ఈ ల్యాండ్ కొన్నారు రెండు వేల పంతొమ్మిది సారీ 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 రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు దీంట్లో షెడ్ ఉందా షెడ్ ఉంది సార్ ఈ షెడ్డు ఇట్లా ఇది వాచ్ బెయిన్ ఏంటిది నాకు అర్థం కాపేసి షెడ్ గా లో మనమే సార్ ఆవులు ఇప్పుడు ప్రజెంట్ ఆవులు ఉన్నాయి సార్ ఎన్ని ఉన్నాయి మొత్తము ఐదు ఆవులు పెద్దవి సరే చెట్టు మూడు దోళ్ళు ఐదు ఆవులు మూడు దోళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకి నేను ఆవులు పెట్టుకోవాలనుకుంటే దీంట్లో ఎన్ని ఆవులు అయితే మనం మెయింటైన్ చేయగలం ఇరవై ఆవులు పెట్టుకోవచ్చు సార్ ఈజీ సెట్ లో అయితే మనకు ఇరవై ఆవుల వరకు మెయింటైన్ చేయొచ్చు అవును కి అరవై అడుగులు ఇప్పుడు అచ్చా అచ్చా ఇరవై ఇంటూ అరవై వెడల్పు అవును అవును ఓకే వెరీ గుడ్ అంటే ఒక ఇరవై ఆవులు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అవును ఓకే ఇప్పుడు ఈ ఒక్క బోరు వాటర్ ఈ ఐదు ఎకరాల ల్యాండ్ కి మొత్తం సరిపోతుందా సార్ సార్ మళ్ళీ పక్కన ఒక కుంట ఉంది సార్ చిన్న మన ల్యాండ్ మన ల్యాండ్ లోనే కుంట అనేది ఉంది ఓకే ఆ బోర్ ఎంత వాటర్ వస్తుందో అంతకంటే ఎక్కువ ఉన్నాయి ఎప్పటికీ ఉంటాయి నీళ్లు ఊటు గుంత అనమాట ఊరుతూ ఉంటాయి మనకు చైన్ లో పడిన వాటర్ ఒక డ్రాప్లో మళ్ళీ మన ఆ గుంతలోకి వచ్చేస్తుంది అనమాట వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ క్రాప్ లో అదే దాని ఏమంటారు క్రాప్ లోన్ వస్తుందా క్రాప్ లోన్ వస్తుంది సార్ ఎంత వస్తుంది సంవత్సరానికి ఒక ఎకరం మీద సార్ క్రాప్ లోను మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు నలభై దాకా కూడా ఇస్తాము అన్నారు మనకు అంత వద్దని చెప్పేసి నేను ఇప్పుడు ఒక త్రీ లాక్స్ మాత్రం తీసుకున్నాను దానికి సార్ సార్ వినండి అంటే మీకు తెలియదు క్రాప్ లోన్ అనేది ఏంటంటే అది గవర్నమెంట్ ఇచ్చేది సార్ నేను చెప్పేది అవునవును గవర్నమెంట్ అది ఇస్తున్నారు రైతు భరోసా అంటారు కదా రైతు భరోసా అది రైతు భరోసా అంటే అది వస్తుంది సార్ రైతు భరోసా ఎంత వస్తుంది ఎకరానికి పదహైదు వేలు ఏమో ఎంత వస్తుంది ఒక్కసారి ఫస్ట్ టైం పడి లాస్ట్ ఇయర్ అప్లై చేసింది మేము లాస్ట్ ఇయర్ చేశారు అంతే ఐదు వేలు ఇప్పుడు మన మార్కేజ్ లోన్ అంటే సార్ ఇప్పుడు నేను ల్యాండ్ కొన్నాను సార్ మీ దగ్గర ఓకే నేను ల్యాండ్ కొని మీ బ్యాంక్ లో మార్కేజ్ చేసుకుంటే అక్కడ గవర్నమెంట్ కలర్ బట్టి నేను నా బట్టి పది యాభై లక్షలు కోటి మనకి మనకి వాళ్ళ బ్యాంకు మేనేజర్ అండర్స్టాండ్ బట్టి అవునవును ఓకే సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు టోటల్ గా సార్ నేను థర్టీ ఫైవ్ చెప్పినాను ఒక ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారు ముప్పై ఐదు చెప్తున్నాను ఓకే తర్వాత ముప్పై వరకు ముప్పై ఒకటి ముప్పై రెండు వరకు ఫైనల్ లేదంటే థర్టీ వరకు ఫైనల్ చేస్తాం ఓకే సార్ ఇప్పుడు అగ్రిమెంట్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు అది మూడు నెలలు ఉంటుంది సార్ మామూలుగా మూడు నెలలు ఉంటుంది ఇంకా ఏదైనా నెట్ క్యాష్ అయితే ఏదైనా కొంచెం అమౌంట్ కూడా తగ్గించుకుని నేను ఇవ్వగలను ఓకే ఓకే సార్ నెట్ క్యాష్ అయితే కొంచెం అమౌంట్ కూడా తగ్గించగలరు లేదా మూడు నెలలు లేదా ఐదు నెలలు ఆరు నెలలు పెట్టుకుంటే ఇంకా మనం చెప్పిన వాళ్ళు ఓకే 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 సార్ ఇప్పుడు ఇది మనకు చెలుపు మదన అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర వస్తుంది సార్ ఇది ఆర్స్లీ హిల్స్ దగ్గర ఓకే ఓకే మదనపల్లికి కిలోమీటర్ వస్తుంది మదనపల్లి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది మదనపల్లికి ఇరవై కిలోమీటర్ వస్తుంది అవునవును అయితే వెరీ గుడ్ ఇప్పుడు ఐదు ఎకరాల ల్యాండ్ మొత్తం ఎంత ఐదు ఎకరాల ముప్పై ఏడున్నర సెంటు ఐదు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు ముప్పై ఏడున్నర ముప్పై ఏడున్నర సెంటు ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్